Welcome to fact check. నేను వైష్ణవి. చిన్నపిల్లలు తమ స్కూల్లో ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేయాలనుకుంటే ముందుగా వాడేది fevicol. ఇంట్లో ఏదైనా విరిగిపోతే అతికించుకునేందుకు వాడేది fevicol. ఇంటి నిర్మాణంలో చెక్క పనికి వాడేది fevicol. ఇలా ప్రతి దశలోనూ మన అవసరాలకి సరిపోయేలా మారిపోయింది fevicol. భార్యాభర్తల మధ్య కూడా fevicol బంధం ఉండాలని ఉదాహరణగా చెబుతున్నారు. ఈ బ్రాండ్ విజయం వెనుక కఠోర శ్రమ ఉంది. పిడిలైట్ ఇండస్ట్రీస్ fevicol తయారు చేస్తుంది. భారతదేశంలో అధెసివ్ మార్కెట్లో అగ్రగామి సంస్థ పిడిలైట్. బలవంత్ కళ్యాణ్జీ పరేఖ్ దీన్ని స్థాపించారు. fevicol మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందిన బలవంత్ పరేఖ్ స్వతంత్ర సమరయోధుడు. ప్యూన్గా పనిచేస్తూనే వేల కోట్ల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించిన పారిశ్రామికవేత్త. 1950లలో పరేఖ్ జర్మనీకి వెళ్లారు. అక్కడ రసాయన అధెసివ్ తయారీ గురించి పరిశోధన చేశారు. ఈ అనుభవమే ఆయన భవిష్యత్తు వ్యాపార నిర్ణయాలకి బలమైన పునాది వేసింది. 1954లో బలవంత్ పరేఖ్ తన సోదరుడు సుశీల్ పరేఖ్తో కలిసి ముంబైలోని జాకబ్ సర్కిల్లో పరేఖ్ డైకెమ్ ఇండస్ట్రీని స్థాపించారు. ఈ సంస్థ మొదటి పిగ్మెంట్ ఎమల్షన్స్, టెక్స్టైల్ డైలని తయారు చేసేది. ఈ సమయంలో ఆయన ఫెడ్కో అనే కంపెనీలో షేర్లని కొనుగోలు చేశారు. ఇది రసాయన ఉత్పత్తులని దిగుమతి చేసేది. 1959లో బలవంత్ పరేఖ్ భారత మార్కెట్లో సింథటిక్ రెసిన్ ఆధారిత అడ్హెసివ్ని పరిచయం చేశారు. దీనికే fevicol అని పేరు పెట్టారు. ఈ ఉత్పత్తి కార్పొరేట్లకి సులభంగా ఉపయోగపడేలాగా రూపొందించారు. 1990లలో fevicol ప్రకటనలు వైరల్ అయ్యేవి. సంస్థ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో పెట్టుబడి పెట్టి వినియోగదారుల అవసరాలకి అనుగుణంగానే కొత్త ఉత్పత్తుల్ని పరిచయం చేసింది. పిడిలైట్ భారతదేశం అంతటా ఒక బలమైన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుంది. పిడిలైట్ భారతదేశంలో అధెసివ్ మార్కెట్లో 70 నుంచి 80% వాటాను కలిగి ఉంది. fevicol భారతదేశంతో పాటు దక్షిణాసియా, ఆఫ్రికా, మధ్యపాశ్చ్యం ఇతర ప్రాంతాల్లో కూడా మంచి బ్రాండ్గా పేరు తెచ్చుకుంది. fevicol యొక్క విజయం దాని నాణ్యమైన ఉత్పత్తులు, సృజనాత్మకత మార్కెటింగ్, బలమైన డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ మరియు వినియోగదారుల విశ్వాసం కారణంగానే సాధ్యమైంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.